నెల్లూరు రూరల్ మండలం యనమలవారి దిన్నె గ్రామానికి చెందిన కాయల మోహన్ చంద్ అనే యువకుణ్ణి స్నేహితులే దారుణంగా హత్య చేశారు. దీనికి సంబంధించి పోలీసులు విరువూరు గ్రామానికి చెందిన ముగ్గురిని, మాముడూరుకి చెందిన ఇద్దరిని అరెస్ట్ చేశారు. కార్ల అమ్మకాల్లో రేగిన వివాదమే హత్యకు దారితీసిందని భావిస్తున్నారు.
దిగుతాడు.
హైరస్ కార్ సరిపోతుంది. హైరస్ కార్ సరిపోతుంది.
దూరంగా ఉండాలి, ఒక కిలోమీటర్ దూరం ఉండాలమ్మా, ఎవరు ఉండకూడదు ఇక్కడ.
నిన్న రూరల్ పోలీస్ స్టేషన్కి సంబంధించిన ఒక మిస్సింగ్ కేసులో మాకు రాబడిన సమాచారం మేరకు పొదలకూరు మండలానికి చెందిన విరువూరు గ్రామానికి నివాసి అయిన తుమ్మల తరుణ్ కుమార్ రెడ్డి అనే అబ్బాయి అతని స్నేహితులు కలిసి అతని మిత్రుడు మోహన్ చంద్ తోటి గతంలో ఉండే ఆర్థిక లావాదేవీల కారణంగా 10వ తారీఖు నైటు ఇక్కడ విరువూరు పక్కనే ఉన్న పెన్నా నది దగ్గర వాళ్ళు ఈవినింగ్ వచ్చి సిట్టింగ్ కూర్చొని ఉన్నారు. ఆ క్రమంలో వాళ్ళ మధ్య గతంలో జరిగిన ఆర్థిక లావాదేవీల విషయమై గొడవలు పడ్డారు. దానికి ముందుగానే ఈ తరుణ్ కుమార్ రెడ్డి ఈ మోహన్ చంద్ అనే పిల్లోడి మీద కక్ష ఉంది. ఎందుకంటే గతంలో అతన్ని హ్యూమిలేట్ చేయడం రకరకాలుగా మాట్లాడాడు. పైగా అతనికి సంబంధించిన డబ్బులు బాకీ విషయంలో గొడవ పడ్డారు. దాని విషయం మనసులో పెట్టుకొని తన స్నేహితులతోటి తన నమ్మకంగా పిలిపించుకొని 2 రెంటల్ కార్స్ని డిస్పోజ్ చేసే విషయం గురించి పిలిపించుకున్నారు. ఆ కార్లతోటి ఇక్కడ తన పొజిషన్లో తీసుకున్న తర్వాత అతన్ని నమ్మకంగా వాళ్ళ దగ్గర ఉన్న ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న ఒక కత్తి, అలానే జాకీ రాడు, అలానే ఇసుకతో పార్ తోటి తల మీద గాయం కలిగించి అలానే ఒంటి మీద మారణాయుధాలతో దాడి చేయడం వల్ల అతను చనిపోయాడు. చనిపోయిన వ్యక్తిని ఇక్కడే పెన్నా నదిలోనే పూర్తి చేసేసి వాళ్ళు పరారులో ఉన్నారు. తర్వాత మాకు రాబడిన సమాచారం మేరకు మా రూరల్ ఇన్స్పెక్టర్ గారు అతన్ని అదుపులో తీసుకొని ఈరోజు విచారిస్తే ఇక్కడ పెన్నా నదిలో పూడ్చిపెట్టాడన్న విషయం బయటకు వచ్చింది. దాని మీద తహసీల్దార్ పొదలకూరు వారి ఆధ్వర్యంలో డెడ్ బాడీని ఎక్స్యూమ్ చేశాము. తర్వాత టీమ్ డాక్టర్ గారు, ఫోరెన్సిక్ డాక్టర్ గారు స్పాట్ పిఎం కండక్ట్ చేయడం జరిగింది. రక్త బంధువుల్ని అలానే సాక్షుల్ని కొంతమందిని విచారించారు తహసీల్దార్ గారు. దాంట్లో భాగంగా తరుణ్ కుమార్ రెడ్డి అతని మిత్రులు కలిసి ఇతను హత్య చేసినట్టుగా ధృవీకరించబడింది. ఈ కేసు పూర్తిగా దర్యాప్తు జరపాలి. అయిన తర్వాత ముద్దాయిల్ని రిమాండ్ చేస్తారు. Thank you.